అందరికీ నమస్తే, welcome back to our channel Arunaaschannel. ఈరోజు మన వీడియో ఏంటంటే రేపే పరమ పవిత్రమైన అక్షయ తృతీయ. సో అక్షయ తృతీయ రోజున ప్రారంభించే ఏ పని కానీ క్షయము లేనిది అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అంటే నాశనము కానిది అని, అది మనకి శాశ్వతంగా నిలిచిపోతుంది అని. ఒక ఇల్లు గృహప్రవేశం కానీ, లేదంటే గృహాలు ఆరంభం చేయడం కానీ, ఏదైనా ఒక విద్యను అభ్యసించడం కానీ, లేదైనా మంగళకరమైన వస్తువుల్ని ఇంట్లోకి తెచ్చుకోవడం. సో బంగారం అనేది కూడా ఒక మంగళకర వస్తువుగానే మనం హిందూ సాంప్రదాయంలో భావిస్తాం కాబట్టి చాలామంది బంగారాన్ని కొంటూ ఉంటారు. అంతే తప్ప ఖచ్చితంగా బంగారాన్ని కొనాలి అనేది లేదు. సో ప్రతి ఒక్క స్త్రీ కూడా బంగారాన్ని ప్రేమిస్తుంది కాబట్టి చాలామంది అలవాటుగా బంగారాన్ని కొంటూ ఉంటారు. అలా కొనలేని వాళ్ళు కూడా మంగళకరమైన వస్తువుల్ని ఇంట్లోకి తెచ్చుకున్నట్లయితే అవి కూడా మనకి బంగారంతో సమానం. వాటిలో అతి ముఖ్యమైనది ఏది అంటే రాక్ సాల్ట్. సో బంగారం కొనాలి కానీ కొనలేకపోతున్నాము అని ఆశపడే వాళ్ళందరూ కానీ, లేదా మాకు మంగళప్రదం కావాలి, అక్షయముగా మా ఇంట్లో నిలిచిపోవాలి అని కోరుకునే వాళ్ళందరూ కూడా మనం గృహప్రవేశాలు చేసే సమయంలో కానీ ఏ ఏ వస్తువుల్ని మనం ఇంట్లోకి తీసుకొని వెళ్తామో పరమ పవిత్రంగా మంగళకరమైన వస్తువులు, అలాంటి వాటిని అన్నిటినీ కూడా ఇంట్లోకి ఆ రోజు కొనుక్కొని తెచ్చుకోండి. పసుపు కానీ, పసుపు, కుంకుమ, అలాగే ఏదైనా గ్రంథాలు కానీ, రామాయణం, మహాభారతం లాంటి పురాణాలు ఉన్న పుస్తకాలు కానీ అలాంటి వాటిని, అలాగే రాక్ సాల్ట్ ముఖ్యంగా తెచ్చుకోండి. అది కూడా 3 ప్యాకెట్స్ తెచ్చుకొని ఇంట్లో లక్ష్మీ పూజ ఎలా చేయాలనేది మీకు ఈ వీడియో వస్తుంది. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కూడా వీడియో షేర్ చేశాను. కొన్ని లక్ష్మీ పూజలో ఈ రాక్ సాల్ట్ని ఉంచండి. ఆ రాక్ సాల్ట్లోని ఒక సాల్ట్ ప్యాకెట్ని వేరుగా ఉంచుకొని తర్వాత పూజ కంప్లీట్ అయిన తర్వాత ఆ రోజు సాయంత్రం వేళలో మీరు అక్షయ తృతీయ రోజు సాయంత్రం వేళలో అక్షయ పాత్రను కూడా మీరు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైనా లేదా ఆల్రెడీ స్టార్ట్ చేసే వాళ్ళు కూడా ముందుగానే క్లీన్ చేసి ఉంచుకొని సాయంత్రం వేళలో మీరు పరిహారాన్ని చేసి మీ బీరువాలో అయినా ఉంచుకోవచ్చు, లేదా పూజా మందిరంలో వాయువ్య మూలలో అయినా కూడా అక్షయ పాత్రని ఉంచుకోండి. కింద ఒక ప్లేటు ఉంచి మంగళప్రదంగా అక్షతలు కొంచెం వేసి దానిపైన అక్షయ పాత్రను ఉంచి ప్రార్థన అనేది చేసుకోవాలి. పసుపు కుంకుమలతో అలంకరణ చేసి మీకు ఎలా చేసుకోవాలనేది ఆల్రెడీ వీడియో షేర్ చేశాను కదా, ఆ వీడియో చూసినట్లయితే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకుని రాక్ సాల్ట్ మనం ఈ పూజలో యూస్ చేసింటాం కదా, ఆ రాక్ సాల్ట్ని ఈ అక్షయ పాత్రలో పోయండి. దానిపైన ఒక పట్టు వస్త్రాన్ని ఉంచి లేదంటే ఒక పేపర్నైనా ఉంచి దానిపైనే మీరు గోమతి చక్రాలు ఒక 5, అలాగే లక్ష్మీ గవ్వలు ఒక 5, జవ్వాదు పౌడరు, పచ్చకర్పూరం, సుగంధ పరిమళం వచ్చేలాగా ఉంచుకోవాలి ఆ కుండ. వ్యాపారస్తులైతే మరీ మరీ ముఖ్యంగా చేసుకోండి, బీరువాలోనే ఉంచుకోండి ఒక సైడ్లో. సో ప్రతిరోజు మీకు వచ్చే ఆదాయాన్ని ఆ సాల్ట్ పైన, సో ఆ పాత్రలో ఉంచి ఒక నైట్ అంతా కూడా మూత ఉంచేయండి. తర్వాత నెక్స్ట్ డే దాన్ని తీసుకువెళ్ళి మీరు బీరువాలో లాకర్లో ఉంచుకోవచ్చు. అంటే ఇది కూడా బీరువాలోనే ఒక సైడ్ ఉంటుంది, ఇది లాకర్లో ఉంచుకోవడానికి ట్రై చేయండి. సో ఇది అద్భుతమైన పరిహారం, నేను కూడా దీన్ని ఫాలో అవుతాను. చాలా చక్కగా చాలా మందికి గుడ్ రిజల్ట్ కూడా వచ్చింది. సో మీరు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళందరూ కూడా మీరు బంగారం కొనలేకపోయినా ఏం పర్వాలేదు, ఈ అక్షయ పాత్రని మీ ఇంట్లో స్టార్ట్ చేయండి. మనం గృహప్రవేశం చేసే టైంలో ఉప్పు, పప్పు, బియ్యం ఇలాంటివన్నీ కూడా మంగళకర ద్రవ్యాలని, వస్తువులను అన్నిటిని తెచ్చుకుంటాం కదా, వాటికి సంబంధించిన వాటిని అన్నిటినీ కూడా ఆ రోజు ఇంట్లోకి తెచ్చుకున్నట్లయితే బంగారం కొన్న దానికంటే ఎక్కువ ఫలితం అనేది మీకు వస్తుంది. సో ఇదండి. ఇంకా అలాగే అక్షయ తృతీయకు సంబంధించిన పరిహారం ఏం చేసుకోవాలనేది ఆల్రెడీ మీకు వీడియో షేర్ చేశాను. మీలో ఎవరైనా మిస్ అయింటే ఆ విడియో link ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. సో రాక్ సాల్టు, మంగళకర వస్తువులు, తులసి మొక్కను కూడా తెచ్చుకోండి. మనీ ప్లాంట్ని కూడా ఇంట్లో మీరు ఇంట్లో బయట ఉన్నదాన్ని ఇంట్లోకి తెచ్చి అది ఏపుగా పెరగకుండా చిన్నగా పెరగాలి, ఎలా పెరగాలి అనేది మీకు 2 years బ్యాకే వీడియో షేర్ చేశాను. అలా కూడా మీరు ఆ రోజున మనీ ప్లాంట్ని కూడా ఇంట్లోకి తెచ్చుకోవచ్చు. ఏదైనా శుభప్రదంగా భావిస్తే అన్నీ శుభంగానే ఉంటుంది. సో ఇదండి, యద్భావం తద్భవతి అన్నట్టు. సో ఇదండి ఈ రోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
వాడినా సున్నిపిండి వాడినా ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత వీటితో ఫేస్ వాష్ చేసుకోవడం అంతే. వెరీ వెరీ సింపుల్, అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది.
ఇక డే టైంలో ఎలా యూస్ చేయాలంటే, మార్నింగ్ మీరు స్నానం చేసింటారు, ఆయిల్ అప్లై చేసుకొని సున్నపిండితో స్నానం చేసింటారు. తర్వాత మీరు దానిపైన ఒక మంచి సన్ స్క్రీన్ లోషన్ అనేది సెలెక్ట్ చేసుకోండి. మీకు లేదు ఏది తెలియదు అంటే మీకు లాస్ట్ ఇయరే ఒకటి SPF 15 ఉంది కదా, ఆ క్రీమ్ వాడుకోండి. డైలీ రెగ్యులర్గా లైఫ్ అంతా కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా గుడ్ రిజల్ట్ అనేది మీ సొంతం అవుతుంది.